ఇప్పుడు ఒక బిజినెస్ చేసేటప్పుడు మనకి పాజిటివ్‌తో పాటు నెగెటివ్ కొన్ని కమెంట్స్ వస్తాయి కదా!
యాహ్! వస్తుంది. వస్తుంది.
ఇప్పుడు రీసెంట్ ఇంటర్వ్యూస్‌లో కూడా కొన్ని కొన్ని కమెంట్స్ చూసాను నేను యాక్చువల్లీ.
ఓన్లీ 3 పీపుల్ అండి.
అవుట్‌లెట్స్ గురించి. ఆ! 3 పీపుల్.
అసలు ఆ 3 పీపుల్ ఎవరో కూడా మాకు తెలవదు.
ఎందుకు ఫ్రాంచైజీస్ గురించి వాళ్ళు కంప్లెయింట్ అంత బాగా పైసలు తీసుకున్నారు.
ఎవరు తీసుకున్నారు?
మాకు ఎటువంటి అవుట్‌లెట్స్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. నేను ఇక్కడే ఉంటున్నాను 15 రోజుల నుంచి. ఎవ్వరు ఇక్కడికి రాలేదే.
మరెందుకు అలాంటి పబ్లిక్ డొమైన్‌లో మాట్లాడుతున్నారు?
కావాలని టార్గెట్.
అంతేనా?
అంటే ఇప్పుడు వాడు పక్క కంపెనీకి సంబంధించినోడైనా ఉంటాడు.
హ్మ్.
లేదా నవీన్ రెడ్డి ఎదగడం ఇష్టం లేదు.
హ్మ్.
సో, 4 స్టోన్‌లేస్తే ఆ కామెంట్‌లు చూసి ఆని బిజినెస్ కొలాప్స్ అయితది.
హ్మ్.
లేదా 4 స్టోన్‌లేస్తే ఆని సేల్స్ డౌన్ అయితే మా కంపెనీ సేల్స్ పెరుగుతాయి.
హ్మ్.
Simple thing. It's a part of game అండి.
హ్మ్.
ఇప్పుడు ఈ గేమ్‌లో ఎట్లుంటదంటే ఇప్పుడు కొంతమంది కాంపిటీషన్‌లో ఉన్నప్పుడు వీని వీని చూసి ఇప్పుడు పరిగెడుతున్నాం పక్కపక్కన.
హ్మ్. హ్మ్.
పరిగెడుతున్నప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుందంటే వీనికంటే నేను స్పీడ్ పరిగెత్తాలన్న యాటిట్యూడ్ ఒకడికి ఉంటది. ఇంకొకడికి ఏముంటదంటే వీడు పరిగెత్తకుండా చేస్తే నేనే గెలుస్తా అనేది ఇంకొకడికి ఉంటది. ఇప్పుడు మార్కెట్‌లో ఏందంటే వీడికంటే నేను వేగంగా పరిగెత్తాలి అంటే నేను బెటర్‌గా ఉండాలనుకునే దానికంటే వీడిని అసలు ఫార్వర్డ్ అవ్వకుండా, మూవ్ అవ్వకుండా చేస్తే నేనే విన్నర్ ఉంటా సింగిల్‌గా.
హ్మ్.
అలాంటి మైండ్‌సెట్ పెరిగిపోవడమే ఇలాంటి నెగెటివ్ కామెంట్స్‌కి దారి తీస్తుందనమాట.
హ్మ్.
Simple thing.
అది కూడా చాలా హైయెస్ట్‌గా కంప్లెయింట్ చేస్తున్నారు. వాళ్ళకేం చెప్తారు ఇప్పుడు?
లేదు, 3, 4 పీపులే.
3, 4 పీపులే.
మీరు అగైన్ మీరు అన్ని ఇంటర్వ్యూస్ చూడండి.
హ్మ్. హ్మ్.
పెట్టిన వాళ్ళే ఒక్కొక్కరు 5 to 10 comments again and again 3 to 4 people.
హ్మ్.
We are in large 850+ outlets we are given.
హ్మ్. outlets. హ్మ్. హ్మ్.
So, ఇప్పుడు 850+ అవుట్లెట్స్ ఇచ్చాము. మా చేతిలో ఇప్పుడు ఒక 100, 200 అవుట్లెట్స్ ఇన్ బిట్వీన్ అంటే ఆల్రెడీ మాకు అమౌంట్స్ పే అయ్యి ఇంకా సర్వీస్ అయన్నీ ఓపెనింగ్స్ ఇంకా కపుల్ ఆఫ్ మంత్స్‌లో ఒక 2, 3 మంత్స్‌లో ఓపెన్ కావాల్సినవి 150 to 200 outlets ఉన్నాయన్నమాట. అంటే అరౌండ్ 1000. ఇప్పుడు అవుట్ ఆఫ్ 1000లో 3, 4 అనేది కామన్ అండి.
హ్మ్.
సో, మేబీ ఇప్పుడు కొంతమంది ఉండొచ్చు. ఇప్పుడు ఎలా ఉండొచ్చు అంటే కొంతమంది ఎలా ఉంటుంది నేచర్ అంటే వాళ్ళేదో ఇప్పుడు మేము చెప్పడం ఇప్పుడు నేను క్లియర్‌గా చెప్పాను.
హ్మ్.
70,000 నుంచి 1.2 లాక్ వస్తుంది. కొంతమంది ఇమాజినేషన్‌లో వస్తారు. ఏ నేను నాకున్న నాలెడ్జ్‌కి నేను నెలకి 5 లాక్ 10 లాక్స్ సంపాదిస్తాను.
హ్మ్.
లేదా ఓవర్ ఎక్స్‌పెక్టేషన్‌లో వస్తారు. ఓవర్ ఇన్వెస్ట్‌మెంట్ పెడతారు. వేస్టేజెస్ ఎక్కువ చేస్తుంటారు మనీని. అయన్నీ చేసి లైక్ షాప్ రన్ అవుతున్నప్పుడు కూడా అన్నీ కంట్రోల్ చేసుకుంటే ప్రాఫిట్స్ ఎక్కువ ఉంటాయి. కొంతమందికి ఆ మనీ కంట్రోలింగ్ రాక అన్నీ ఖర్చు పెట్టుకొని అంటే ఈరోజు 5,000 వస్తది కౌంటర్‌లో.
హ్మ్.
ఎవ్రీడే 5,000 తీస్తేనే ఆడ మంత్ అయిపోయే వరకల్లా 1.5 లాక్ మిగులుతది. అందులో 50, 60 వేలు ఎక్స్‌పెన్సెస్ పే చేసుకున్న ఓ 80,000, 90,000 మిగులుతది. ఈ కొంతమందికి ఏందంటే ఈ ఫైనాన్షియల్ మేనేజ్‌మెంట్ రాక ఈ డైలీ వచ్చిన 5,000 లైక్ వాడు ఫోన్‌పేలల్లా లేదంటే వాడు బయటికెళ్ళినప్పుడు ఏదో ఒకటి స్కానర్ చేయడం, మూవీస్‌కెళ్ళడం, షాపింగ్ చేయడం, డైలీ డైలీ స్పెండ్ చేస్తాడు.
హ్మ్.
నెల అయిపోగానే సాలరీస్, రెంట్స్ ఇవన్నీ రాగానే నేను లాస్‌లో ఉన్నా, వీళ్ళు నాకు ప్రాఫిట్ వస్తదన్నది రాలేదు. ఇలాంటి కేసెస్ రైజ్ అవుతాయి. ఇక ఇలాంటి వాళ్ళు ఏందంటే వీళ్ళ ఫ్రస్ట్రేషన్. నేను లాస్ అయినా, కంపెనీ వాళ్ళు నాకు అట్లా చెప్పిర్రు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు కూడా ఒకరిద్దరు ఉండొచ్చు.
హ్మ్.
ఆ కామెంట్స్ చేసేవాళ్ళు.
హ్మ్. మరి ఈ నెగటివిటీని మీరెలా మళ్ళీ పికప్ చేసుకోవాలనుకుంటున్నారు పాజిటివ్ వైబ్‌గా?
ఇలాంటి వాళ్ళు ఉంటారు. నాకు పాజిటివే ఎక్కువుంది.
పాజిటివే కదా!
నాకు నాకు
ఈ 1, 2, 3 కమెంట్‌లకైనా ఆ!
ఏం లేదు. సీ the thing.
Effect లేదు మీకు.
నాకు ఎవ్రీ డే ఎగ్జాంపుల్ 20 ఎంక్వైరీస్ వచ్చాయి. ఇప్పుడు 50 ఎంక్వైరీస్ వస్తున్నాయి.
హ్మ్. అంటే పెరిగాయి.
పెరిగాయి.
హ్మ్.
అంటే ఆల్మోస్ట్ 2 టైమ్స్, 3 టైమ్స్‌కి వెళ్ళిపోయింది. నేను హ్యాపీ. ఆ కామెంట్స్ వాళ్ళు పెడుతుర్రు, మీరు చూశారు. నేనైతే చూడలేను కూడా చూడలేదు.
హ్మ్.
చూసే టైం కూడా నాకు లేదు. చూడాల్సిన అవసరం కూడా నాకు లేదు.
హ్మ్.
వాళ్ళ లైఫ్ ఎప్పుడు అక్కడే ఉంటది. ఎందుకంటే ఒక పర్సన్ మీద ఒక నెగెటివ్ అనేది ఎవరు చేస్తారు కామన్‌గా? ఒక మెచ్యూరిటీ లేని, అంటే మార్కెట్‌లో ఒక వ్యవస్థ గురించి తెలియని మూర్ఖులు మాత్రమే కామెంట్లు చేస్తుంటారు. వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం.
హ్మ్.